Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కనక మహాలక్ష్మి స్పృహలోకి వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక కనక మహాలక్ష్మి వీళ్ళంతా ఏంటి ఇలా చూస్తున్నారు అని పక్కకి చూసేసరికి ఎదురుగా ఒకడు చచ్చిపడి ఉంటాడు. వాడిని చూసి కనక మహాలక్ష్మి షాక్ అవుతుంది. ఏయ్ ఏంటి ఇదంతా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఏమోనమ్మా నాకేం తెలీదు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ రూమ్లో వీడు చచ్చి పడుంటే నాకేం తెలియదంటావేంటి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి రాత్రి జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అమ్మగారు గుర్తుకు వచ్చింది, రాత్రి నేను పడుకుందామని రూమ్లోకి వచ్చి డోర్ లాక్ చేయబోతూ ఉండగా ఎవరో నా నోటిని గట్టిగా మూసేశారు. నాకు ఏం చేయాలో అర్థం కాక ఆ ఫ్లవర్ వాజ్ తీసుకొని వాణ్ణి కొట్టాను. వాడు నన్ను మంచం మీదకి తోసేశాడు. అప్పుడు మంచం నా తలకి తగిలి నేను స్పృహ కోల్పోయాను. అంతవరకే నాకు తెలుసమ్మగారు, నాకు ఇక ఏం తెలీదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటే నాటకాలు ఆడుతున్నావా? వాణ్ణి కావాలని చంపి నాకేం తెలీదు అని చెప్తున్నావా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మగారు నేను చంపటం ఏంటండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అంబిక, ఇలాంటి కాకమ్మ కథలు ఈ లక్ష్మి మనం వింటుంటే బాగానే చెప్పిద్దక్కా అని చెప్పి చెప్తూ ఉంటుంది. వాడిని నువ్వే ఈ ఫ్లవర్ వాజ్తో పొట్టలో పొడిచావు, దానికి సాక్ష్యం కూడా ఉంది లక్ష్మి అని అంబిక చెప్తూ ఉంటుంది. సాక్ష్యం ఉందా అని లక్ష్మి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. నీ చేతికి రక్తం వస్తుంది చూసుకో, నువ్వు వాణ్ణి చంపుతుంటే ఆ గాజు పెంకులు నీ చేతికి కూడా గుచ్చుకున్నట్టున్నాయి, అందుకే నీ చేతికి రక్తం వస్తున్నట్టుంది అని అంబిక చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి తన చేతికి సిద్ధార్థ వల్ల గాయం అయిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అంబికమ్మగారు ఈ గాయం అది కాదమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏయ్ ఇక చాలు ఆపవే, నాటకాలు ఆడుతున్నావు. అంబిక వెంటనే పోలీసులకు ఫోన్ చెయ్యి, దీని అంతు చూస్తారు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పోలీసు వాళ్ళు సడన్గా విహారీ ఇంటికి వస్తారు. విహారీ వాళ్ళంతా కూడా పోలీసు వాళ్ళను చూసి షాక్ అవుతారు. ఇక పోలీసు వాళ్ళు చచ్చిపడి ఉన్న ఆ వెధవని చూసి ఈ పుణ్యకార్యం చేసింది ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇంకెవరు, ఈ మహాతల్లే అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఏమ్మా నువ్వేనా అతన్ని చంపింది అని ఎస్ఐ లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. నేను అతన్ని చంపలేదండి, అతన్ని తొయ్యటం మాత్రమే చేశాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు ఎస్ఐ గారు, దొంగను పట్టుకొని దొంగతనం చేసింది నువ్వా అంటే ఏం చెప్తారు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అవును కదా, దొంగ ఎలాగైతే నేనే దొంగతనం చేశానని ఒప్పుకోడో, నేరస్తులు కూడా నేనే నేరం చేశానని ఒప్పుకోరు. కానిస్టేబుల్స్ ఈవిడను అరెస్ట్ చేయండి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఎస్ఐ గారు, నేను ఏ తప్పు చేయలేదండి, నేను అతన్ని చంపలేదండి, నేను చెప్పేది నిజమండి అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఎస్ఐ గారు, ఒక్క నిమిషం ఆగండి, అసలు మీకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారని మీరు వచ్చారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఎవరో అజ్ఞాత వ్యక్తిని నాకు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని చెప్పి ఎస్ఐ విహారికి చెప్తూ ఉంటుంది. మా ఇంట్లో జరిగిన మర్డర్ గురించి మాకు ఇప్పుడే తెలిసింది, అలాంటిది మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే ఖచ్చితంగా అది ఎవరో కావాలని చేసిన విషయమే అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. విహారీ, ఇక చాలు ఆపు, ఈ హంతకురాల్ని ఇంట్లో పెట్టుకొని అందరం కూడా భయం భయంగా బతకమంటావా ఏంటి? ఈ లక్ష్మి ఖచ్చితంగా వీణ్ణి చంపి ఉంటుంది, లక్ష్మిని అరెస్ట్ చేపించాల్సిందే అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అత్త, అది కాదు, లక్ష్మి మన మధ్యలో ఎన్నో రోజుల నుంచి ఉంటుంది, లక్ష్మిని ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇన్ని రోజులు ఈ లక్ష్మి మంచిదానిలా నటించింది, మన అందరినీ నమ్మించింది విహారీ అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. మీరంతా లక్ష్మిని తప్పుగా అర్థం చేసుకుంటున్నారత్తా అని విహారీ చెప్తూ ఉంటాడు. ఎస్ఐ గారు, మా విహారీ చాలా సున్నితమైన మనసు కలవాడు, ఇలా అందరినీ వెనకేసుకొస్తూనే ఉంటాడు. ముందు ఆవిడను అరెస్ట్ చేసి మీ స్టేషన్కి తీసుకెళ్ళి ఎంక్వైరీ రూపంలో మీరు నిజం కక్కించండి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. కానిస్టేబుల్స్, ముందు అక్కడ గాజు బాటిల్ ఉంది, దాన్ని ఫింగర్ ప్రింట్స్ కోసం కలెక్ట్ చేయండి అని ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఇక ఫింగర్ ప్రింట్స్ కోసం గాజు బాటిల్ని కలెక్ట్ చేసుకొని కనక మహాలక్ష్మి చేతికి బేడీలు వేస్తారు. రావే రా అని చెప్పి లక్ష్మిని ఎస్ఐ లాక్కొని వెళ్తూ ఉంటుంది. ఒక్క నిమిషం ఎస్ఐ గారు అని లక్ష్మి విహారీ దగ్గరకు వెళ్ళి, విహారీ గారు, నేను ఎలాంటి తప్పు చేయలేదండి, నిజంగా నేను అతన్ని చంపలేదండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నాకు తెలుసు లక్ష్మి, నువ్వు ఎలాంటిదనో నాకు తెలుసు అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అయిపోయిందా నువ్వు చెప్పాల్సిన మాటలు, వెళ్దామా అని ఎస్ఐ లక్ష్మిని అంటూ ఉంటుంది. ఇక లక్ష్మిని లాక్కొని పోలీస్ జీప్ దగ్గరకు తీసుకెళ్తారు. యమున, విహారీ లక్ష్మి వెనుక పరిగెడుతూ ఎస్ఐ గారు మా లక్ష్మి అలాంటిది కాదు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక పద్మాక్షి, అంబిక ఇద్దరు కూడా యమునను పక్కకు లాగి, లక్ష్మి అలాంటిది కాదా, లక్ష్మి పుట్టు పూర్వత్రాలు నీకేమైనా తెలుసా, అది మంచిదానిలాగా ఇన్ని రోజులు మనల్ని నమ్మించింది అని చెప్పి అంటూ ఉంటారు. నిజంగా వదిన, లక్ష్మి అలాంటి అమ్మాయి కాదు, చాలా మంచిది అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. లక్ష్మి ఎలాంటిదో వాళ్ళ ఎంక్వైరీలో తెలుస్తుందిలే, ఇక నువ్వు ఇంట్లో కూర్చో అని పద్మాక్షి అంటుంది. ఇక విహారీ బాధపడుతూ ఉంటాడు. ఇక పండు విహారీ దగ్గరకు వెళ్ళి, విహారీ బాబు, లక్ష్మమ్మ అలాంటిది కాదు, ఎవరో కావాలనే ఇదంతా చేసినట్టున్నారు విహారీ బాబు అని పండు చెప్తూ ఉంటాడు. అజ్ఞాత వ్యక్తి అని చెప్పి ఎస్ఐకి మనకంటే ముందే ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. ఆ అజ్ఞాత వ్యక్తి ఎవరో పట్టుకుంటేనే కానీ మనకు అసలు ఈ హత్య గురించి అన్ని విషయాలు బయటికి వస్తాయి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అంబిక ఆ అజ్ఞాత వ్యక్తి ఎవరా అని అందరూ కూడా ఆలోచిస్తున్నారేమో. ఆ అజ్ఞాత వ్యక్తిని నేనే, ఆ లక్ష్మిని ఈ ఇంటి నుంచి శాశ్వతంగా పంపించి నాకు అడ్డు తొలగించుకోవాలనే ఎస్ఐకి అందరికంటే ముందుగానే నేనే ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఇక ఆ లక్ష్మి ఎప్పటికీ ఈ ఇంటికి రాదు, నాకంటూ ఈ ఇంట్లో అడ్డు లేరు అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే ఆ ఎస్ఐని నేను గ్రిప్లో ఉంచుకోవాలి అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆదికేశవులు గౌరీ రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటారు. ఇంకా ఎన్ని రోజులు ఈ సిటీలో ఉండాలయ్యా, మన ఊరు వెళ్ళిపోదాం అని గౌరీ చెప్తూ ఉంటుంది. వెళ్దాం గౌరీ, అమ్మాయి అల్లుడు సిటీలో ఉన్నంత కాలం మనం కూడా ఇక్కడే ఉందాం అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఏమయ్యా, కానీ సహస్రమ్మ ఇంట్లో ఉండి సహస్రమ్మను ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదయ్యా అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. సహస్రమ్మ ఇంట్లో ఇంకెందుకు ఉండాలి, మన ట్రీట్మెంట్ అయిపోయింది, మనం ఇంటికి వెళ్ళిపోతున్నామని చెప్పి వాళ్ళ ఇంటిని వదిలేసి వచ్చేద్దాము అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. వచ్చి ఎక్కడుందామయ్యా అని గౌరీ అడుగుతూ ఉంటుంది. ఎక్కడో ఒక చోట రూమ్ తీసుకొని ఉందాంలే గౌరీ అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. మనల్ని ఇన్ని రోజులు వాళ్ళ ఇంట్లో సొంత మనుషుల్లా ఉంచుకున్నారు, ఆశ్రయం ఇచ్చారు, కనీసం వాళ్ళకు మనం గుడికి వెళ్ళి ప్రసాదమైనా ఇవ్వకపోతే ఎలా గౌరీ అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. సరేనయ్యా, ప్రసాదం ఇచ్చి ఇంటికి బయలుదేరుతున్నామని సహస్రమ్మకు చెప్దాము అని చెప్పి గౌరీ అంటుంది. సరే గౌరీ అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అవును, సహస్రమ్మ ఇల్లు ఎక్కడయ్యా అని గౌరీ అడుగుతూ ఉంటుంది. ఇదిగో ఈ వైపే అని ఆదికేశవులు చూపిస్తూ ఉంటాడు. ఆదికేశవులు ఎదురుగా పోలీస్ జీప్ వెళ్తూ ఉంటుంది. పోలీస్ జీప్లో లక్ష్మి ఉంటుంది. లక్ష్మిని ఆదికేశవులు చూసి అమ్మ కనకం అని చెప్పి పోలీస్ జీప్ వెనకే పరిగెడుతూ ఉంటాడు. ఇక లక్ష్మి కూడా అద్దంలో నుంచి ఆదికేశవుల్ని చూసి బాధపడుతూ ఉంటుంది. ఇక ఆదికేశవులు గౌరీ అలా పోలీస్ జీప్ వెనక పరిగెడుతూ ఉంటారు. ఏమయ్యా ఒక్క నిమిషం ఆగు, పోలీస్ జీప్లో ఉంది మన అమ్మాయేనంటావా అని గౌరీ అడుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా మనమ్మాయినే గౌరీ అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఒక్కసారి అల్లుడికి ఫోన్ చెయ్యయ్యా అని గౌరీ చెప్తూ ఉంటుంది. అసలు మనమ్మాయి అరెస్ట్ అవ్వటం ఏంటి, అల్లుడు మన అమ్మాయిని అరెస్ట్ అవ్వనిస్తాడా అని గౌరీ అంటుంది. ఇప్పుడే అల్లుడికి ఫోన్ చేస్తాను అని ఆదికేశవులు విహారికి ఫోన్ చేస్తాడు. ఇక విహారీ టెన్షన్ పడుతూ, ఇదేంటి ఆదికేశవులు గారు ఈ సమయంలో ఫోన్ చేస్తున్నారు, లక్ష్మికి ఫోన్ ఇవ్వమంటే ఏం చెప్పాలి అని చెప్పి మదన పడుతూ ఉంటాడు. ఇక విహారీ ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి మామయ్య గారు ఫోన్ చేశారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అల్లుడు గారు కనకం మీతో పాటే ఉందా అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. నాతో పాటే ఉంది మామయ్య అని విహారీ చెప్తూ ఉంటాడు.
ఒక్కసారి ఆ అమ్మాయికి ఫోన్ ఇవ్వండి అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. తను స్నానం చేస్తుంది అని విహారీ తడబడుతూ ఉంటాడు. ఎందుకు మామయ్య గారు, ఏదైనా అర్జెంటా అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు మా ఎదురుగా ఒక పోలీస్ జీప్ వెళ్ళింది, అందులో కనకాన్ని చూసినట్టు అనిపించింది అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. కనకాన్ని పోలీస్ జీప్లో చూడటం ఏంటి మామయ్య గారు, కనకం నాతో పాటు రూమ్లోనే ఉంది అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు నా మనసు కుదుట పడింది బాబు, ఇప్పటి వరకు గుండంతా దడదడగా ఉంది అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. కనకం స్నానానికి వెళ్ళింది, రాగానే మీకు ఫోన్ చేపిస్తాను, కంగారు పడకండి అని విహారీ చెప్తూ ఉంటాడు. సరే అని చెప్పి ఆదికేశవులు ఫోన్ కట్ చేస్తాడు. గౌరీ పోలీస్ జీప్లో వెళ్ళింది మన కనకం కాదంట, కనకం అల్లుడు గారితో అక్కడే ఉందంట అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అమ్మాయి అమ్మాయి అని చెప్పి అమ్మాయిని ఎక్కువగా తలవటం వల్ల మీకు పోలీస్ జీప్లో కూడా మన అమ్మాయే కనిపించినట్టుందయ్యా అని గౌరీ చెప్తూ ఉంటుంది. అదే అయి ఉంటుంది గౌరీ అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అంబిక పోలీస్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తుంది. ఎవరు మీరు అని ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటుంది. నా పేరు అంబిక, నేను చెప్పినట్టు చేస్తే మీరు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను, మీకు ట్రాన్స్ఫర్ కావాలన్నా ఇప్పిస్తాను, మీకు ప్రమోషన్ కావాలన్నా ఇప్పిస్తాను అని అంబిక చెప్తూ ఉంటుంది. మీకు నాతో పనేంటో ముందు చెప్పండి అని ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. మీరు కనక మహాలక్ష్మి అనే అమ్మాయిని అరెస్ట్ చేశారు కదా, ఆ లక్ష్మిని ఎన్కౌంటర్ చేయాలి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఎన్కౌంటరా అని ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. ఏంటి ప్రమోషన్ వద్దా, డబ్బు వద్దా అని అంబిక అడుగుతూ ఉంటుంది. కావాలి మేడం అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. అయితే ఆ లక్ష్మి నామరూపాలు లేకుండా ఎన్కౌంటర్ చేసి పడేయండి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. సరే మేడం, మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. మీరు డబ్బుని ప్రమోషన్ని రెడీ చేయండి, నేను నా పని ఈ రాత్రికే పూర్తి చేస్తాను అని ఎస్ఐ చెప్తూ ఉంటుంది. మరోవైపు యమున విహారీ దగ్గరకు వెళ్ళి, నాన్న విహారీ ఏంటి ఇంట్లోనే ఉన్నావు, లక్ష్మిని ఎలాగైనా బయటికి తీసుకురా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇప్పటికే చాలామంది లాయర్లకి ఫోన్ చేశానమ్మా, మర్డర్ కేసు కాబట్టి ఎవరైనా బెయిల్ రాదని చెప్తున్నారు అని విహారీ చెప్తూ ఉంటాడు. అలా అని చెప్పి చేతులు చాపుకొని కూర్చుంటావా ఏంటి, లక్ష్మి చాలా మంచిదిరా, లక్ష్మిని తీసుకురారా అని యమున ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి గురించి నీకంటే ఎక్కువ నాకు తెలుసమ్మా అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఎస్ఐ లక్ష్మి దగ్గరకు వెళ్ళి ఇంతకుముందు ఎన్ని మర్డర్లు చేశావు అని పొగరుగా అడుగుతూ ఉంటుంది. నేను మర్డర్లు చేయటం ఏంటి, అసలు నాకు ఏమీ తెలియదని చెప్తున్నాను కదా అని చెప్పి లక్ష్మి అంటుంది. నీలాంటి వాళ్ళు ఇలానే చెప్తారు అని చెప్పి ఎస్ఐ అంటుంది. మర్యాదగా మాట్లాడండి ఎస్ఐ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నీలాంటి దానికి మర్యాద ఇవ్వాలా, కానిస్టేబుల్స్ ఈవిడ్ను బ్లాక్ రూమ్లోకి తీసుకెళ్ళండి అని ఎస్ఐ చెప్తూ ఉంటుంది. బ్లాక్ రూమ్లోకా అని కానిస్టేబుల్స్ టెన్షన్ పడుతూ ఉంటారు. నేను చెప్పింది మీరు విన్నది కరెక్ట్, ఆవిడను బ్లాక్ రూమ్లోకి తీసుకెళ్ళండి అని చెప్పి చెప్తూ ఉంటారు. బ్లాక్ రూమ్లోకా, బ్లాక్ రూమ్లో కంటే ఎన్కౌంటర్, నన్ను ఎన్కౌంటర్ చేయబోతున్నారా అని లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.